హాయ్ ఫ్రెండ్స్, దయచేసి ఎవరు వీడియో స్కిప్ చేయొద్దు, ఎందుకంటే చాలా వాల్యుబుల్. మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ సపోర్ట్ వల్ల ఒక నిండు ప్రాణం అయితే నిలబడుతుంది. సో ప్లీజ్ హెల్ప్ చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న ఫోటోలో ఉన్న అబ్బాయికి చాలా హెల్త్ ఇష్యూ ఉందన్నమాట. సో తనకి ఒక
12 లక్షలు ఖర్చు అవుతుందని చెప్పారు.
సో ఎవరికి ఎంత తోచిన సాయం చేస్తారని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. మనం డైలీ చాలా అంటే చాలా ఖర్చు పెడతాము. సో మనం వేస్ట్ ఖర్చులు చాలానే చేస్తాము. అలాంటిది మనం ఒక్కరోజు మన వేస్ట్ ఖర్చు కాదు అనుకుంటే ఒక నిండు ప్రాణాన్ని మనం కాపాడొచ్చు. సో నాకు తోచిన సాయాన్ని నేను చేయబోతున్నాను. సో మీరు కూడా ఎవరైనా సాయం చేయాలి అనుకుంటే ఇక్కడ ఇస్తున్న క్యూఆర్సీ కోడ్ ద్వారా మీరు నాకు అకౌంట్కి పంపిస్తే నేను మన యూట్యూబ్ నుంచి మొత్తం అమౌంట్ అంతా ఒకేసారి నేను హాస్పిటల్కి తీసుకువెళ్ళి నేను స్వయంగా తనకి ఇద్దామని నేను డిసైడ్ అయ్యాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి అండ్ హెల్ప్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. Thank you ఫ్రెండ్స్.